హాయ్ హలో అండి, అందరు ఎలా ఉన్నారు? ఇప్పుడు వచ్చేసి అంట్లన్నిటి నీట్గా కడిగేసాను కదా నైటు. ఇప్పుడు వచ్చేసి నీట్గా సర్దేస్తున్నాను అనమాట. చాలా డేస్ అయిపోయింది కదా వీడియోస్ వదలక, ఈ రోజన్నా వీడియో వదులుదామని చెప్పి అదే పనిగా వీడియోస్ తీస్తున్నాను. వరుసన ఒక 5-6 రోజులు అయితే వదిలేస్తానండి వీడియోస్ అయితేను. ఇంకా మళ్ళీ వీడియోస్ తీయాలనేసి అనిపించదు అనమాట. అదేంటంటే కనుక ఏదో ఒక ప్రాబ్లం ఉంటుంది, ఎవరొకరు వస్తూ ఉంటారా, ఇంకా తీయాలంటే కొంచెం ఇదిగా అనిపిస్తూ ఉంటుంది ఇంటికి. సర్లేనని చెప్పేసి ఇప్పుడు వచ్చేసి మళ్ళీ వీడియోస్ అనేవి తీసాను, ఇంకా మళ్ళీ అప్లోడ్ చేస్తామని చెప్పేసి. ఇప్పుడు వచ్చేసి మార్నింగ్ రొటీన్ అనమాట ఇది. ఇంకా గ్యాస్ అంతా క్లీన్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా గ్యాస్ మీద అంత రోత రోతగా ఉంటుంది కదా, అదంతా క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇంకా చేసిన తర్వాత ఇలాగ ఉందన్నమాట నీట్గా. మాది వచ్చేసి మూడు పొయ్యిల గ్యాస్ అనమాట. సింక్లో వచ్చేసి ఇంకా కొన్ని అంట్లు ఉన్నాయి. ఇంకా బయటంతా మనం క్లీన్ చేసాం కదా, క్లీన్ చేసేసి ఇంకా ముగ్గేసాను. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఇంకా టీ పెట్టుకోవాలి. మా లొకేషన్ అయితే అదే అండి. అది బయట వచ్చేసి అలాగ ఉంటుంది, చాలా బాగుంటుంది ఉదయాన్నే వచ్చేసి. ఇప్పుడైతే నేను టీ పెడుతున్నాను. ముందుగానే ఒక గిన్నె పెట్టేసి హాట్ వాటర్ పెట్టేసాను అనమాట. ఇంకా చక్కెర వచ్చేసి నిండుగా ఉందని చెప్పేసి చక్కెర వేస్తున్నాను. మనం ప్రతి విషయం, చిన్న విషయాలు పెద్ద విషయాలు తీసుకుపోయేసి మనం ఎక్కువ స్నేహంగా బంధంగా ఉంటాం కదా. మనం అక్క చెల్లెళ్ళం అయితే అక్క చెల్లెలకి చెప్పుకుంటాం, లేకపోతే ఫ్రెండ్స్ అయితే ఫ్రెండ్స్కి చెప్పుకుంటాం, లేకపోతే ఎవరొకరు ఉంటారు కదా, ప్రతి చిన్న విషయం వాళ్ళు చెప్తున్నారు కదా నేను కానీ చెప్పాలనేసి అనుకుంటాం. కానీ వాళ్ళు మన దగ్గర అవసరం కోసమే మాట్లాడుతున్నారు అనేసి మనకు తెలుసు. కానీ మన అవసరం కోసం వాళ్ళతో మాట్లాడుతున్నాం అనేసి వాళ్ళకు తెలుసు. కానీ ఎవరి అవసరాలు వాళ్ళ దగ్గరే ఉంటాయి. మనం ఒక ఫ్రెండ్షిప్ చేసినప్పుడు ఏంటంటే ప్రతి చిన్న విషయం చెప్పుకోవడం వల్ల కొంచెం బాధ తగ్గుతుందనేసి మనం అనుకుంటాం. కానీ అది కొంతకాలం వరకే అనమాట. అది ఎలా అంటే కనుక వెళ్ళంగా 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 ఫుల్ బాండింగ్ అయిపోతుంది, ఎక్కువ ప్రేమ పెరిగిపోతుంది. ప్రేమ పెరగంగా ఏమవుతుందంటే చిన్న చిన్నగా మనస్పర్ధలు వస్తాయి. మనస్పర్ధలు వచ్చినప్పుడు ఈ కొద్ది రోజుల మీదనే ప్రతి విషయం మనం షేర్ చేసుకొని ఉంటాం కదా, అవన్నీ అన్నీ మనసుకు వస్తాయి అన్నమాట. మనసుకు వచ్చినప్పుడు ఒకరి మీద ఒకరికి పీకల వరకు ఉంటుంది, కానీ వెయిట్ చేస్తారనమాట సమయం కోసం. అలాగా వాళ్ళ సమయం వస్తే నేను అడగాలని చెప్పి వీళ్ళు అనుకుంటారు, వీళ్ళ సమయం వస్తే వాళ్ళు అడగాలనుకుంటారు. ఇలాగ ఎంతమంది అనుకుంటున్నారు కామెంట్ చేయండి.